సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా విశాఖ తూర్పు ఎమ్మెల్యే ఉమ్మడి అభ్యర్థి వెలగపూడి రామకృష్ణ బాబుకు మద్దతుగా సీనియర్ నాయకుడు ఉపకార చారిటబుల్ ట్రస్ట్ అధినేత కంచర్ల అచ్యుతరావు ఆధ్వర్యంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు.
సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా విశాఖ తూర్పు ఎమ్మెల్యే ఉమ్మడి అభ్యర్థి వెలగపూడి రామకృష్ణ బాబుకు మద్దతుగా సీనియర్ నాయకుడు ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత కంచర్ల అచ్యుతారావు ఆధ్వర్యంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. ముందుగా పదమూడో వార్డు తారపాలెం బంగారమ్మ గుడి వద్ద కొబ్బరికాయ కొట్టి బైక్ ర్యాలీ మొదలుపెట్టారు. ఈ సందర్భంగా అచ్యుతారావు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు హయాంలోనే జరుగుతుందని అన్నారు. గడిచిన ఐదేళ్లలో రాష్ట్రంలో అభివృద్ధిలో తిరోగమనంలో ఉందని, జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ఈ ఐదేళ్లలో ఒక్క కంపెనీ తీసుకుని రాకపోగా ఉన్న కంపెనీలు రాష్ట్రం విడిపోయాయని అన్నారు. రాష్ట్రంలో కంపెనీలు లేక యువత పక్క రాష్ట్రాలకు తరలిపోతున్నారని, దానివల్ల పక్క రాష్ట్రాలు అభివృద్ధి చెందుతున్నాయని అన్నారు. చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ మేనిఫెస్టోలో ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరుతుందని, యువతకు ఉద్యోగావకాశాలు, మహిళలకు సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు, నిరుద్యోగ భృతి, పింఛన్ నాలుగు వేలకు పెంపు అనేక కార్యక్రమాలు ఉన్నాయని తెలిపారు. వెలగపూడి రామకృష్ణబాబు తూర్పుకు మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి నాలుగవసారి ఎమ్మెల్యేగా గెలిచి నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
ఎలక్షన్ యొక్క ప్రచారం లాస్ట్ రోజు ఈరోజు. మరి ఈరోజు నియోజకవర్గం మొత్తం మీద ఒక రెండు వేల బైకులతో సుమారు నాలుగు వేల మంది టోటల్గా తెలుగుదేశం ప్రభుత్వం రాష్ట్రంలో రావాలని, మళ్ళా అలాగే ఈ సిటీలో అన్ని నియోజకవర్గాలు కూడా తెలుగుదేశం పార్టీ గెలవాలని, ముఖ్యంగా తూర్పు నియోజకవర్గం అనేది వెలగపూడి రామకృష్ణబాబు గారు మంచి మెజారిటీతో ఈ నియోజకవర్గంలో గెలుస్తారు, ఇంకా భారీ మెజారిటీతో గెలవాలని ఆశిస్తూ, అలాగే ఎంపీగా శ్రీభరత్ గారిని కూడా గెలిపించుకోవాలని ఎంతో కష్టపడి ఇన్ని రోజులు పనిచేశాం. మరి ఈరోజు ప్రచారం లాస్ట్ రోజు కావడం వల్ల ఈరోజు ఇంకా భారీ ఎత్తున ప్రచారం చేసి ప్రతి గడప గడపకు తెలియాలి. ఎందుకంటే తటస్థులు చాలామంది ఉన్నారు. అందరూ ఈ ఎలక్షన్లో ఓటు వేయడానికి దయచేసి బయటికి రండి. ఎందుకంటే ఇప్పటివరకు ఐదు సంవత్సరాలు ఏదైతే పరిపాలన మనం చూసామో ఆ పరిపాలనకు ఈరోజు ఇది మెమరాండం. ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం మీద ఎన్నో ఆశలు ఉన్నాయి ప్రజలకు. మరి ఆ రోజు రాష్ట్రం విడిపోయినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కావాలని, అనుభవజ్ఞుడు, అతనే మనకి మంచి మంచిగా పరిపాలిస్తారు, మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారన్న ఉద్దేశంతో ఆ రోజు మనం అతన్ని ముఖ్యమంత్రిగా ఎన్నుకోవడం జరిగింది. మరి అలాంటి పరిస్థితుల్లో ఒకసారి ఛాన్స్ ఇచ్చా ఇస్తే బాగుంటుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి మధ్యలో రావడం జరిగింది. మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు వేసిన ఏదైతే ఆ అభివృద్ధి ఫలాలు ఏవైతే ఉన్నాయో ఈ ఐదు సంవత్సరాలు అది మనం పొందలేకపోయాం. ఎందుకంటే ఈ గవర్నమెంట్ తాలూకా సిస్టమ్ అనేది వేరే విధంగా ఉండింది. మరి ఈరోజు రాష్ట్రానికి ఒక రాజధాని లేదనుకుంటే చాలా సిగ్గుచేటు. మరి అలాంటి రాజధానిని ఈరోజు మనం నెలకొల్పుకోవాలన్నా, ఈరోజు నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు రావాలన్నా, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మౌలిక వసతులు అన్నీ కూడా సర్వనాశనం అయిపోయాయి. ఇవన్నీ మళ్ళీ మెరుగుపడాలన్నా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈరోజు మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారం రావాలి. మరి తెలుగుదేశం పార్టీ అధికారం రావాలని ఈరోజు నరేంద్ర మోడీ గారు కూడా సంఘీభావాన్ని తెలియజేశారు. మరి అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా అతని యొక్క మొట్టమొదటిగా సంఘీభావాన్ని తెలియజేసి నేను చీలనివ్వను, మరి ఇలాంటి తెలుగుదేశం ప్రభుత్వానికి మేము మద్దతుగా ఉంటాము. ఎందుకంటే కూటమి ఏదైతే ఉందో ఈ కూటమి ద్వారా రాష్ట్ర అభివృద్ధి కాకుండా దేశాభివృద్ధి కూడా జరుగుతుందని మన మోడీ గారు చెప్పడం జరిగింది. మరి మొన్న మోడీ గారి మాటల్లోనే మనకు చెప్పారు చంద్రబాబు నాయుడు గారి తాలూకా అనుభవం ఏంటి, ఆయన యొక్క శక్తి ఏంటి, ఆయన యొక్క యుక్తి ఏంటని ఆయన అన్ని క్లారి క్లారిటీ చెప్పడం జరిగింది. మరి ఈ ప్రభుత్వం మీద ఏమేం జరుగుతున్నాయి, ఈ రాష్ట్రంలో ఏం జరుగుతున్నాయి కేంద్ర ప్రభుత్వానికి తెలుస్తాయి కాబట్టి ఆయన నోటి ద్వారా ఆయన అన్ని విషయాలు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం గురించి చెప్పడం జరిగింది. మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి ప్రజలందరూ ఒక్కసారి ఆలోచించి, ఎందుకంటే విజయం అనేది ఎలా ఉండాలి అంటే భారీగా ఉండాలి. చంద్రబాబు నాయుడు గారికి నైతిక స్థైర్యాన్ని మనం ఇవ్వాలి. అతనికి ఏదైతే మెజారిటీ ఇస్తామో అది నూట నలభై పైచిలుకు సీట్లు ఎప్పుడైతే మనకు వస్తాయో, అలాగే మన తాలూకా ఎంపీ సీట్లు ఏవైతే ఉన్నాయో అది ఇరవై దాటి మనం ఎప్పుడైతే మనం ఎంపీ సీట్లు కూడా గెలిపించుకుంటామో, మన రాష్ట్రానికి రావాల్సిన ప్రత్యేక ప్యాకేజీ ఏదైతే ఉందో ఆ ప్రత్యేక ప్యాకేజీని చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ తీసుకొని రాగలుగుతారు. మరి అదే కాకుండా పోలవరం కూడా మధ్యలో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడి వరకైతే ప్రారంభించి ఆయన ఎక్కడి వరకైతే స్టాప్ చేశారో అక్కడ అలాగే ఉంది తప్ప ఒక్క ఇటుకు కూడా అందులో పేర్చలేదు. మరి ఈరోజు నిరుద్యోగులు ఎంతోమంది ఈరోజు రోడ్డున పడడం జరిగింది. వారు డిఎస్సి, మెగా డిఎస్సి అన్నారు, ఆ తర్వాత చిన్న డిఎస్సి అన్నారు, ఆ డిఎస్సి, ఈ డిఎస్సి, ఏ డిఎస్సి లేదు ఇక్కడ. టోటల్గా విద్యా విద్యార్థులందరూ కూడా నిరుద్యోగులందరూ కూడా రోడ్డును పడిపోవడం జరిగింది. మరి నిన్న కూడా నిరుద్యోగ జేఏసీ టోటల్గా స్టేట్ మొత్తం మీద తెలుగుదేశం ప్రభుత్వానికి, ఈ కూటమి ప్రభుత్వానికి మద్దతు పలకడం జరిగింది. నిన్న భారీ ర్యాలీ కూడా వాళ్ళు కూడా తీశారు. మరి ఎంప్లాయీస్ అందరూ కూడా మొన్న ఏదైతే పోల ఏదైతే మొన్న ఎలక్షన్ ఎంప్లాయీస్ జరిగిందో, మరి పోస్టల్ బ్యాలెట్ ఏదైతే జరిగిందో ఈ పోస్టల్ బ్యాలెట్లో నైంటీ పర్సెంట్ ఎబవ్ అందరూ కూడా ఈ కూటమి సభ్యులకే ఓట్లు వేయడం జరిగింది. మరి కొంతమంది మినిస్టర్లు కూడా వాళ్ళు ఇక్కడ ఎవరు ఉండొద్దు వెళ్ళిపోండి అని చెప్పి తరిమి తరిమి పంపించడం కూడా జరిగింది. మరి అలాంటి పరిస్థితుల్లో ఈరోజు మరి చంద్రబాబు నాయుడు గారికి అన్ని వర్గాల నుంచి మంచి మద్దతు అనేది రావడం జరిగింది. మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఏం జరుగుతుందో మనం ప్రత్యేకించి చూడక్కర్లేదు. పద్నాలుగు సంవత్సరాలు ఆయన ఈ రాష్ట్రాన్ని ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని కానీ అలాగే విడిపోయిన ఆంధ్రప్రదేశ్ని కానీ ఎంత బాగా పరిపాలించారో మనకందరికీ తెలుసు. మరి ఉద్యోగులందరూ కూడా వాళ్ళు ఎంత అన్యాయం చేశారో మీకు తెలుసు. ఈరోజు వాళ్ళు చెప్పుకుంటున్నట్టు పెన్షన్ ఏదైతే ఉందో చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు రెండు వందల నుంచి రెండు వేలు ఎట్ ఏ టైం చేయడం జరిగింది. రెండు వందల నుంచి వెయ్యి రూపాయలు, ఆ వెయ్యి రూపాయల నుంచి రెండు వేల రూపాయలు చేశారు ఆయన ఆ ఐదు సంవత్సరాల్లోనే. మరి వీళ్ళు మూడు వేల రూపాయలు చేస్తామని చెప్పి మొన్న లాస్ట్ రెండు వందల యాభై రూపాయలు పెంచి ఇప్పుడు మూడు వేల రూపాయలు చేశారు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పని అన్నారు. ఇదే కాకుండా అమ్మ కూడా అందరికి ఇస్తామని చెప్పారు మొన్న గవర్నమెంట్లో. మరి ఒకరికి ఇంటికి ఒకరికి ఇవ్వడం జరిగింది. మరి మిగతా పిల్లలు ఏమైపోతారన్న ఒక ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ కూడా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి అమ్మఒడి పథకాన్ని ఇవ్వడానికి, అలాగే ఆ ఆడపడుచులకి ఈరోజు అసలు పది మందిలో పేరు వచ్చింది అంటే అది తెలుగుదేశం ప్రభుత్వం వల్లే. నంద రాజకీయాలతో ముందుకు వెళ్తున్నారు. ప్రజలకు వీళ్ళ వల్ల ఏం ఉపయోగం లేదు. మళ్ళీ ఒకవేళ వాళ్ళకి అవకాశం ఇచ్చినా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని వాళ్ళు పరిపాలించలేరు. ఎందుకంటే వాళ్ళ దగ్గర నిధులు లేవు. ఎప్పుడు కూడా అభివృద్ధిని ఎప్పుడైతే మనం కాంక్షిస్తామో, ఎప్పుడైతే మన సంపద సృష్టించబడుతుంది, ఆ సంపద ఎప్పుడైతే సృష్టించబడుతుందో అప్పుడు రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది. రాష్ట్రం ఎప్పుడైతే సుభిక్షంగా ఉంటుందో అందరికి ఉద్యోగాలు వస్తాయి. అందరికి ఉద్యోగాలు ఎప్పుడు వస్తాయో మనిషి సుఖ సంతోషాలతో బాగా జీవిస్తాడని ఆలోచిస్తూ మరి ఈరోజు ఈ యొక్క ఏదైతే మా ర్యాలీకి ఉందో ప్రజలందరూ ఆశీర్వాదంతో మంచి భారీ ఎత్తున మేము చేయాలని తలపించాం. కాబట్టి ఆ అమ్మవారి ఆశీస్సులతో ఆ కనకమేడల స్వామి అమ్మవారు, అలా సింహాచల సింహాద్రి అప్పన్న గారు, అలాగే అందరు దేవుళ్ళు మాకు మంచి సమయస్ఫూర్తిని ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చే విధంగా వెంకటేశ్వర స్వామి అందరూ ఆశీస్సులు మాకు ఉండాలని మనసవాచ కోరుకుంటూ జై చంద్రబాబు.
ఎన్నికల ప్రచారానికి సాయంత్రం ఆరు గంటలతో ముగింపు జరుగుతుంది. మరి ఈవేళ కంచర్ల అచ్యుతరావు గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండమైనటువంటి వెయ్యి బళ్ళతో బైక్ ర్యాలీ, మరి కార్లు, సుమారు నాలుగు వేల నుంచి ఐదు వేల మంది కార్యకర్తలు ప్రజలతో ఈవేళ ఈ నియోజకవర్గంలో ప్రచారం చేయడం జరుగుతుంది. మరి ఈవేళ మరి అచ్యుతరావు గారు చెప్పినట్టు మరి ఈ ఐదు సంవత్సరాల్లో అవినీతిలో కూరుకుపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అవినీతిలో కూరుకుపోయి మరి ఈవేళ ప్రజలందరూ తాలూకు విశ్వాసాన్ని కోల్పోయాడు. మరి దాంట్లో భాగమే ఈవేళ ఉద్యోగస్తులు నూటికి తొంభై తొమ్మిది శాతం ఉన్న ఎప్పుడూ జరిగినటువంటి ఓటింగ్ ఈవేళ తెలుగుదేశం పార్టీకి ఇచ్చారు. అదేవిధంగా ప్రజలు కూడా ఈవేళ వన్ సైడ్ ఎలక్షన్ జరుగుతుంది. రేపు నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై సీట్లు తెలుగుదేశం కూటమికి వచ్చేటువంటి అవకాశం కలదు. ఏదేమైనా ప్రజలందరికీ ఒక్క మనవి, మీరందరూ కూడా రేపు జరిగేటువంటి ఎల్లుండి జరిగే ఎన్నికల్లో మీరందరూ స్వచ్ఛందంగా పాల్గొని వాళ్ళు డబ్బులు ఎరచూపినా ఇంక ఏ విధమైన ఆశలు చూపినా దానికి ఆశపడకండి. మరి తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తు, జనసేన గ్లాసు గుర్తు, అదే బీజేపీ కమలం గుర్తుకి మూడు పార్టీలు కలయికతో వెళ్తున్నటువంటి ఎన్డీఏ కూటమిని ప్రజలందరూ కూడా సమర్థించి దీన్ని గెలిపించవలసిందిగా కోరుతూ మరి ఈ నియోజకవర్గాన్ని గెలుపుకి కంచర్ల అచ్యుతరావు గారు కంకణం కట్టుకొని ఎంతో వ్యయ ప్రయాసలైనా సరే పనిచేస్తున్నందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.
రైట్ సైడ్ వెళ్ళమన్నా.